తిరువూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి నల్లగట్ల స్వామిదాస్ గారు పత్రికా సమావేశం ఏర్పాటు చేసి ఏకొండూరు మండల ప్రజాపరిషత్ అధ్యక్షుల భర్త కాలసాని చెన్నారావు ఆలియాస్ రాడ్డు ఒక ఆకురౌడి, అతను సమర్థిస్తూ మీరు పెట్టిన పత్రికా సమావేశం ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా నవ్వుకుంటా ఉన్నారు. ఏ ఆకురౌడి అయితే కాలసాని చెన్నారావు అనేటువంటి ఆకురౌడిని సమర్థిస్తూ మీరు పత్రికా సమావేశం ఏర్పాటు చేశారో అదే ఆకురౌడి మీద గతంలో మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం యథార్థం కాదా? ఒకసారి మీరు గతాన్ని గుర్తు చేసుకోండి. ఇదే కాలసాని చెన్నారావు చేసేటువంటి అరాచకాల మీద, అతని అనుచరులు చేసేటువంటి అరాచకాల మీద మీరు ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్కి వచ్చారు? ఆ బాధ్యతలను తీసుకొని న్యాయం చేయమని చెప్పేసి వచ్చారు. ఒకసారి మీ మనసుని మీరు ప్రశ్నించుకోమని చెప్పేసి అడుగుతా ఉన్నా. కాలసాని చెన్నారావు చేసిన అరాచకాలు అన్నింటినీ కూడా మీకు తెలుసు. వ్యాపారస్తులను బెదిరించడం, రైతాంగాన్ని బెదిరించడం, స్థలాలు లాక్కోవటం, మరి అదేవిధంగా ముస్లిం మైనార్టీ మహిళ షేక్ సారునిస్ బేగం అని చెప్పేసి ఆమెకి ఆ ఉన్నటువంటి రెండు సెంట్ల స్థలంలోనో మూడు సెంట్ల స్థలంలో ఇల్లు కట్టుకుంటే ఆ ఇంటికి దారుణ సంగతి తెలుసు మీకు. ఆ దారి కోసం మీరు కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చినటువంటి మీరు విజ్ఞత మర్చిపోయి ఈ రోజు కాలసాని చెన్నారావు ఆకురౌడిని మీరు సమర్థిస్తా ఉన్నారు. అంటే ఆయన చేసే చేసేటువంటి అన్ని అక్రమాల్లో కూడా మీకు పాత్ర ఉందని చెప్పేసి మేము అనుకోవాలా? ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు. అంటే ఇన్ఛార్జిగా ఉంటూ మీరు అతనికి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేశారా? అతను సంపాదించిన అక్రమ సంపాదనలో మీకేమైనా వాటా ఉందా? ప్రజలందరూ అనుకుంటా ఉన్నారు. మేము కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. అంటే అతని గురించి, అతని చరిత్ర గురించి తెలిసినటువంటి మీరు, అతని అనుచరులు చేసినటువంటి వీరంగాలు అన్నీ తెలిసి కూడా మీరు బాధ్యత మరిచి మీ మనస్సాక్షిని మర్చిపోయి మీరు అతని వెనకేసుకొస్తా ఉన్నారు, ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. ఎవరి మీద ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు? కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద ఛాలెంజ్ చేసినటువంటి నైతిక అర్హత లేదు మీకు. ముప్పై సంవత్సరాల ఇండస్ట్రీలో ఏ రోజైనా నువ్వు ఒక దళితుని దగ్గర తీసావా? ఒక దళిత వాళ్ళు అభివృద్ధి చేసావా? ఒక దళితునికి లోన్ ఇప్పించావా? లేదు. కానీ కొలికపూడి శ్రీనివాసరావు గారు ఈ తిరువూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన గారు చేసే అభివృద్ధి కార్యక్రమాలు పేద బడుగు బలహీన వర్గాల పిల్లలకి, చదువుకునే పిల్లలకి మరి ఫీజులు కట్టడం కానివ్వండి, ల్యాప్టాప్లు ఇవ్వడం కానివ్వండి, అదేవిధంగా రైతాంగానికి కాలువలో పూడిక తీతలు చేపిస్తా ఉన్నారు. మరి నీ ముప్పై సంవత్సరాల అనుభవంలో ఏనాడైనా ఒక్క పని చేశావని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. పని చేయటం చేత కాకపోగా చేసేటువంటి వ్యక్తిని పేద ప్రజలను హక్కును చేర్చుకున్న వ్యక్తిని నువ్వు విమర్శిస్తా ఉన్నావు. నువ్వు విమర్శించింది కొలికపూడి శ్రీనివాసరావు గారిని కాదు, నువ్వు ఒక దళితుడు అయ్యండి ఈ నియోజకవర్గం దళితులందరూ కూడా విమర్శిస్తా ఉన్నావు. కానీ దళితులందరూ కూడా నువ్వు చేసినటువంటి తప్పుడు మాటల్ని ప్రశ్నించడం కోసం నీ మీద తిరుగుబాటు సిద్ధమవుతా ఉన్నారు. మేమందరం కూడా మన యొక్క మాటల్ని ఖండిస్తా ఉన్నాం. నువ్వు చేసిన ప్రతి మాట కూడా మూల్యం చెల్లించుకుంటావు. మూల్యం చెల్లించుకునే ఎమ్మెల్యే గారు కాదు. ఎమ్మెల్యే గారు ఈ రోజున ఆయన ముప్పై రోజుల పనితీరు గురించి ఒక రెఫరెండం పెడితే కొన్ని వేల మంది ఈ నియోజకవర్గానికి వచ్చినటువంటి ఆయన తీరు, ఆయన చేస్తున్నటువంటి తీరుని అభినందిస్తూ మరి సోషల్ మీడియాలో జరుగుతూ ఉంటే దాన్ని చూసి తట్టుకోలేక ముప్పై సంవత్సరాల అనుభవం ముప్పై రోజుల పరిపాలనకే మరి ఇంకా దాటిపోయింది కాబట్టి నీ ముప్పై సంవత్సరాల అనుభవం పక్కన పెట్టేస్తే కొలికపూడి శ్రీనివాసరావు గారు చేసిన ఈ ముప్పై రోజుల పరిపాలన ఆయన పనితీరును చూసి ప్రజలందరూ కూడా ఈ నియోజకవర్గానికి సరైనటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి వచ్చాడు అని మరి ప్రజలందరూ కూడా కొనియాడుతా ఉన్నటువంటి తీరు చూస్తూ ఉన్నాం. కనుక కొలికపూడి శ్రీనివాసరావు గారిని విమర్శించిన నైతిక అర్హత లేదు నీకు. మరొకసారి నువ్వు ఇదే విధంగా విమర్శిస్తే నీ ఆగ్రౌడీల సంగతి, నీ సంగతి కూడా చూడటానికి ఈ నియోజకవర్గంలో దళితులందరం కూడా ఏకమవుతాం. ఏ గ్రామం వెళ్తే ఆ గ్రామంలో మీ వైఎస్ఆర్సీపీ నాయకులు చేసిన అరాచకాలను ప్రశ్నించడం కోసం ముఖ్యంగా దళితులమే నిన్ను వెంటాడుతాం, వేటాడుతాం. నీ యొక్క ఈ అరాచక వ్యక్తుల్ని కోఆపరేట్ చేస్తున్నటువంటి నిన్ను, నీ అరాచక వాదుల్ని అందరం కూడా తరిమి కొడతాం. ఈ నియోజకవర్గంలో మరి కొలికపూడి శ్రీనివాసరావు అభివృద్ధిలో అందరం భాగస్వాములు అవుతాం. మరి దళితుల పక్షాన, వెనకబడ వర్గాల పక్షాన సమస్య ఎక్కడుంటే అక్కడ ఆయన ప్రత్యక్షమవుతా ఉన్నారు. ఆ సమస్యను తీరుస్తా ఉన్నారు, తన సొంత నిధులు వెచ్చిస్తా ఉన్నారు. ఆ విధంగా పనిచేసిన వ్యక్తిని మరి నువ్వు తప్పుడుగా మాట్లాడుతూ ఉన్నావు, ఆయన మీద ఛాలెంజ్ చేస్తున్నావంటే ఛాలెంజ్ చేసే నైతిక అర్హత నీకు లేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నావు. ముఖ్యంగా మరి ఒకటే చెప్తా ఉన్నావు, నువ్వు చేసేటువంటి అరాచక వ్యక్తుల్ని వెనకేసుకొస్తా ఉన్నటువంటి తీరుని దళిత వర్గాలందరం కూడా ఖండిస్తా ఉన్నాం. దళితులందరం కూడా మరొకసారి నువ్వు ఇలాగే మాట్లాడితే నీకు తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.